హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఇంట్లోనే ఎంతో సులభంగా చాలా స్వచ్ఛమైన కాటుక ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా మనం వృధాగా పడేసే వెల్లుల్లి పొట్టుతో కాటుక చేయడం నేర్చుకుందాం. దీనికోసం ఒక పలచటి శుభ్రమైన తెల్లటి అరచేయంత సైజులో ఉన్న వస్త్రంలో వెల్లుల్లి పొట్టుని వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తిలాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి కాటన్ క్లాత్. వెల్లుల్లి పొట్టు ఇంతే వేసుకోవాలి అని కొలత ఏమీ ఉండదు. ఇలా ఒత్తిలాగా చేసుకున్న కాటన్ క్లాత్ని ఒక ప్రమిదలో అమర్చుకోవాలి. ఈ ఒత్తి ఉన్న ప్రమిదలో పై వరకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా ఆముదం వేసుకుని ఒత్తి పూర్తిగా తడిచే వరకు పక్కనుంచుకోవాలి. ఒత్తి నానడానికి సుమారు 10 నిమిషాలు పట్టొచ్చు. ప్రమిదని గాలి తగలని ప్లేస్లో నాలుగు వైపులా ఏవైనా వస్తువులని అమర్చుకొని మధ్యలో ప్రమిదని పెట్టి వెలిగించుకొని పైన దీపం చివరలు తగిలేలాగా ప్లేట్ని అమర్చుకొని ఒత్తి పూర్తిగా కాలిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఒత్తి కాలిపోయి ప్లేట్ మొత్తం ఇలా మసి అంటుకుంటుంది. ఈ మసిని ప్లేట్ నుంచి సపరేట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుని 2 నుంచి 3 చుక్కల నెయ్యి కానీ ఆముదం కానీ వేసి కాటుక కన్సిస్టెన్సీలో గట్టిగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువగా అవసరం ఉండదు, జారుడుగా కలుపుకోకండి, కాస్తంత గట్టిగా కలుపుకోవాలి. వెల్లుల్లి పొట్టు ప్లేస్లో మెంతులు, వాము, బాదం వీటిలో ఏదైనా ఉపయోగించి కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇంట్లోనే కాటుకను తయారు చేశారా? ఏ పద్ధతిలో తయారు చేశారో నాతో కమెంట్లో షేర్ చేస్తారు కదా. Thanks for watching.